వరం శాసనసభ్యులు వెంకట్రావు మాట్లాడతారు మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ జైలు దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి ఆయన గతంలో నేను ఆ పార్టీలో పనిచేశాను ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన బ్రహ్మలింగా చెరువు గట్టు మీద నుంచుని వేలాది లారీలు మట్టి తరలిపోతుంది అట్లాగే బ్రహ్మలంగా చెరువు పద్నాలుగు వందల ఎకరాలు పదిహేను వందల ఎకరాలో దీ మట్టి అంతా అమ్ముకున్నారు సిల్ట్ తీయటం అంటే అదే ఇప్పుడు ప్రభుత్వం రిజర్వాయర్ చేద్దాం అనుకుంటే దానికొక పదహారు పదిహేడు కోట్ల డబ్బులు రా చేశారు అలాగే సిల్ట్ తీస్తామంటే ఎంతో కొంత తీస్తారని చెప్పి కానీ ఇన్ని తాడి చెట్టు లోతులు మట్టి తవ్వుతారని మీరు అడిగిన మాట వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రోజున మాట్లాడినప్పుడు అదే బ్రహ్మలంగా చెరువు గట్టు మీద నుంచి మాజీ శాసనసభ్యుని అప్పుడున్న శాసనసభ్యుడిని మట్టి కాసుడు అని బకాసుడు అని రౌడీ అని మీరు మాట్లాడిన మాట వాస్తవం కాదా అప్పుడు మట్టి కాసుడు ఇవాళ మహాత్ముడు అయిపోయాడా ఆ భావంతోనే మీరు జైలుకి వెళ్ళారా ఫేక్ పట్టాల కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ రోజున బాపులపాడు ఎంఆర్ఓ ఉన్న నరసింహారావు అని ఎమ్ఆర్ఓ నరసింహరావు అని కేసు పెడితే తర్వాత అతను వైసీలో వైసీపీలోకి రాగానే ఆ ఫేక్ పట్టాల కేసు ఛార్జ్ పేరు తొలగించింది వాస్తవం కాదా ఆ ఎంఆర్ఓని గణవరంలో ప్రధానమైన మండలం గనవరం బాబు డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేలు ఓటింగ్ ఉండి రెండు లక్షల పైన జనాభా ఉండేదానికి ఒకే ఎంఆర్ఓని కొన్ని సంవత్సరాల పాటు ఉంచిన మాట వాస్తవం కాదా బూతులు తిట్టే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళని ప్రోత్సహించి తెలుగు భాష మీద దాడి చేసి ప్రజల తిరస్కారానికి గురై పదకొండు సీట్లు పరిమితమైంది వాస్తవం కాదా ఇంకా ఎప్పుడు మానుకుంటే మీ పార్టీకైనా రాష్ట్ర ప్రయోజనాలకైనా అది మంచిది తప్ప ఇంకా ఇదే భాషను కంటిన్యూ చేయటం బూతులు తిట్టామని ప్రోత్సహిస్తే ఇక ఈ రా ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం అనేది ప్రజలు చర్చించుకునే పరిస్థితి కేవలం పనికి మాలకు మంత్రులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళకు మంత్రులు ఇచ్చి ఆ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయి విషయం విషయాన్ని తెలుసుకుంటే మంచిదని మీ ద్వారా తెలియజేస్తూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కా గన్నవరం పిఎస్సీఎస్ అధ్యక్షుడు కాసన్నేరు రంగబాబు గారు పార్టీ మారాడన్న ఉద్దేశంతో నాతో పాటు బ్యాంక్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి మారాడు రాజకీయ విలువలకి తిరోధక లేకుండా మీరు అతను రాజీనామా చేయకుండా తీసుకున్న కాసన్నే రంగబాబు బ్యాంక్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా ఆ రోజు చైర్మన్ రాజీనామా చేసి చేరారు చైర్మన్ రంగబాబు గారి మీద ఆయన కాల్డెరు కొట్టి ఆయన మీద కాళ్ళు ఎరగొట్టినప్పుడు గోడవల నరసయ్య గారింటి మీద దాడి చేసినప్పుడు కానీ అలాగే సీన్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజున శాసనసభ్యుడు పడేసినప్పుడు కానీ మీరు ఒక్కసారన్నా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం ఫీడ్ అన్న తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు మీరు ఎందాక మాట్లాడినట్లు కొడాలి నాని కానీ గనవరం మాజీ శాసనసభ్యుడు కానీ ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర బీఫార్మ్ తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళని చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటుంది మనం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉండదు తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టేవాళ్ళని ఇంకా ప్రోత్సహించి ఇంకా ఇలాగే రౌడీజాన్ని ప్రోత్సహిద్దాం అనుకుంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎలా పెరుగుతాయని మీరు అనుకుంటున్నారో నాకైతే అర్థం అవట్లేదు కానీ పదకొండు సీట్లు పెరుగుతాయి మీరు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో టైం ఎవరు మైక్ ఎవరు ప్రధాన హోదా ఎవరు ఏదో కల్లిపల్లి మాటలు చెప్పి చెప్తున్నారు రేపు వచ్చే ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టేయండి అయితే ఎనభై తొమ్మిది సీట్లు ఇచ్చి అధికారంలోకి వస్తే నేను శాసనసభకు వస్తాను లేదు టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ రావాలి కాబట్టి నూట డెబ్బై ఐదు అయితే నూట డెబ్బై పెరిగిన సీట్లు అయితే పెరిగిన సీట్లు పద్దెనిమిది సీట్లు వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను మీరు మేనిఫెస్టోలు పెట్టి పోటీ చేయమని కోరుతూ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి మీరే మట్టికాసుడు బకాసురుడు వేల వేల లారీలు తోలుకున్నాడు దొంగల పట్టాలు ఇలా ఇన్ని మాట్లాడిన తర్వాత మనం మాట్లాడేటప్పుడు ఆ రోజు మాట్లాడిందే రికార్డు ఉండదు ఇవాళ మాట్లాడింది రికార్డు ఉండదు శాసనసభలో అయినా బయటైనా మీరు అట్లా మాట్లాడటం డెఫినెట్గా ఆక్షేపణీయం బాధాకరం కూడా అలాగే జైలు బయటకు వచ్చిన తర్వాత పోలీసు అధికారులని బట్టలోడదేస్తానడం ఈ సభ్య సమాజం హర్షించే పరిస్థితి నేను భావిస్తున్నా థ్యాంక్ యూ